గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దగ్గర నుంచి నాకు కాల్ వచ్చింది. శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఛార్జ్ తీసుకుంటున్నారు కదా, ఆ ఈవెంట్ మీరు చేయాలి అన్నారు. అప్పుడే ఆఫీస్ రెక్కీ చేయడానికి వచ్చినప్పుడు అప్పుడే పవన్ కళ్యాణ్ గారు బయటికి వెళ్తున్నారు. డిపార్ట్మెంట్ అధికారులు నాకు ఆఫీస్ మొత్తం చూపించి ఎక్కడెక్కడ మనం వర్క్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నైట్ అంతా పవన్ కళ్యాణ్ గారి కోసం వర్క్ చేసి మార్నింగ్ ఆయన ఎప్పుడెప్పుడు చూస్తామని వెయిట్ చేస్తూ ఉన్నాం. కోటి మందిలో పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. పవన్ కళ్యాణ్ గారి ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నామని గొప్పగా నేను అందరికీ చెప్పాను. సో ఫ్లవర్స్ కొనేటప్పుడు ఫ్లవర్ వెండర్ కూడా రేట్ తగ్గించే తీసుకున్నాడు. అదేవిధంగా కేటరర్ కూడా రేట్ తగ్గించే తీసుకున్నాడు. ఫుడ్ తెచ్చే వెహికల్ అయితే ఫుడ్ మొత్తం అన్లోడ్ చేసిన తర్వాత, సార్ పవన్ కళ్యాణ్ మావాడే, డబ్బులు నాకే ఓమాకని చెప్పి వెళ్ళిపోయాడు. ప్రజలు ఒక మనిషిని నమ్మినా ఇష్టపడినా ఎంత ప్రాణం ఇస్తారో నాకు ఆ రోజే అర్థమైంది. పవన్ కళ్యాణ్ మావాడు, పవన్ కళ్యాణ్ అనడం చాలా అలవాటైపోయి అక్కడ సార్ సార్ అని పిలవడం గానీ ఇదంతా నాకు కొత్తగా అనిపించింది. మొత్తానికి సార్ని చాలా దగ్గరలో అయితే చూశాను. చూద్దాం, ఫ్యూచర్ లో సార్ని ఇన్ పర్సన్ కలుద్దాం.